Welcome back to our channel Sthotra tutorial. Hello everyone, ఈ వీడియోలో మనం యూసేజ్ ఆఫ్ WHENEVER గురించి హిందీ అండ్ ఇంగ్లీష్లో తెలుసుకుందాం. వెన్ అంటే ఎప్పుడు, WHENEVER అంటే ఎప్పుడైనా, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ సమయంలోనైనా, ఎప్పుడైతే అని అర్థం వస్తుంది. సందర్భాన్ని బట్టి స్లైట్ డిఫరెన్సెస్తో ఈ వర్డ్స్ అనేవి ఉపయోగించబడతాయి. In English at any time, in Hindi जब भी లేదా కిసి భీ సమయ్ పర్, ఏ సమయంలోనైనా అనేసి. సాధారణంగా మనం చెప్తూ ఉంటాం కదా, నేను కాల్ చేసినప్పుడల్లా నీ ఫోన్ బిజీయే వస్తుంది, లేదంటే నేను ఎప్పుడు కాల్ చేసినా నీ ఫోన్ బిజీగానే ఉంటుంది, ఇలా అంటూ ఉంటాం కదా. కాల్ చేసినప్పుడల్లా, అప్పుడల్లా అంటే WHENEVER, ఓకేనా? I call అంటే నేను కాల్ చేస్తాను అనేసి. WHENEVER I call అంటే నేను కాల్ చేసినప్పుడల్లా, నేను కాల్ చేసిన ప్రతిసారి అనేసి అర్థం వస్తుంది. హిందీలో जब भी मैं फोन करता हूँ, मैं फोन करता हूँ అంటే నేను ఫోన్ చేస్తాను. जब भी मैं फोन करता हूँ అంటే నేను ఫోన్ చేసినప్పుడల్లా అనేసి. నెక్స్ట్ వచ్చినప్పుడల్లా, Whenever he comes. WHENEVER అంటే అప్పుడల్లా, he comes అంటే అతను వస్తాడు, అతను వచ్చినప్పుడల్లా అనేసి. వహ్ జబ్ భీ ఆతా హై, వహ్ అంటే అతను, జబ్ భీ ఆతా హై అంటే వచ్చినప్పుడల్లా, వెళ్ళినప్పుడల్లా. Whenever she goes, she goes అంటే ఆమె వెళ్తుంది. WHENEVER she goes అంటే ఆమె వెళ్ళినప్పుడల్లా. వహ్ జబ్ భీ జాతీ హై, వహ్ జబ్ భీ జాతీ హై. నెక్స్ట్ కావలసినప్పుడల్లా, WHENEVER అంటే అప్పుడల్లా. WHENEVER you want means నీకు కావాల్సినప్పుడల్లా మా ఇంటికి రావచ్చు, ఇలా అంటూ ఉంటాం కదా. జబ్ భీ అంటే అప్పుడల్లా. జబ్ భీ తుమ్ చాహతే హో అంటే నీకు కావలసినప్పుడల్లా. నెక్స్ట్ కొంతమంది అంటారు, నువ్వు నవ్వినప్పుడల్లా చాలా అందంగా కనిపిస్తావు అనేసి కదా. ఎప్పుడు నవ్వినా లేదంటే నవ్వినప్పుడల్లా, WHENEVER you laugh. WHENEVER అంటే అప్పుడల్లా, WHENEVER you laugh అంటే నువ్వు నవ్వినప్పుడల్లా. జబ్ భీ తుమ్ హస్తీ హో, జబ్ భీ తుమ్ హస్తీ హో. నెక్స్ట్ అడిగినప్పుడల్లా మీన్స్ ఎప్పుడు అడిగినా సరే, అడగడాన్ని ఏమంటాము? పూఛనా అంటాము. Whenever I ask, whenever I ask, जब भी मैं पूछता हूँ, जब भी मैं पूछता हूँ. నేను ఎప్పుడు చదువుకోవాలని కూర్చున్నా ఎవరో ఒకరు డిస్టర్బ్ చేయడానికి వస్తూనే ఉంటారు. మీన్స్ నేను చదువుకోవడానికి కూర్చున్నప్పుడల్లా అనేసి. మే జబ్ భీ పఢ్నే బైఠతా హూँ, మే అంటే నేను, జబ్ బి అంటే అప్పుడల్లా, పడనే బయటతా హూ అంటే చదవటానికి కూర్చున్నప్పుడల్లా అనేసి. Whenever I sit down to study, whenever I sit down to study. वह जब भी स्कूल जाती है, वह जब भी स्कूल जाती है మీన్స్ ఆమె స్కూల్కి వెళ్ళినప్పుడల్లా. Whenever she goes to school, whenever she goes to school. ఇప్పుడు మనం సెంటెన్సెస్ ద్వారా చూద్దాము, ఓకేనా గైస్? మీకు మన వీడియోస్ యూస్ఫుల్గా అనిపిస్తే దయచేసి చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే మనం చేసే వీడియోస్ వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి అనుకుంటే దయచేసి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. वह जब भी मेरा घर आता है फल लेकर आता है. వహ్ మీన్స్ అతను, జబ్ బి అంటే అప్పుడల్లా, ఏమప్పుడల్లా, మేరా ఘర్ ఆతా హై, మేరా ఘర్ ఆతా హై అంటే మేరా ఘర్ అంటే మా ఇల్లు, మేరా ఘర్ ఆతా హై అంటే మా ఇంటికి వస్తాడు. జబ్ బి మేరా ఘర్ ఆతా హై అంటే మా ఇంటికి వచ్చినప్పుడల్లా, ఫల్ లేకర్ పండ్లు తీసుకుని, ఆతా హై వస్తాడు. అతను మా ఇంటికి వచ్చినప్పుడల్లా పండ్లు తీసుకొని వస్తాడు. లేదంటే అతడు మా ఇంటికి ఎప్పుడొచ్చినా సరే పండ్లు తీసుకొని వస్తాడు అని మీనింగ్ వస్తుంది. Whenever he comes to my house, whenever he comes అంటే అతను వచ్చినప్పుడల్లా, టు my house మా ఇంటికి, he brings fruits అతను పండ్లు తెస్తాడు. जब भी मैं फोन करता हूँ तुम्हारा फोन हमेशा व्यस्त रहता है. जब भी मैं फोन करता हूँ, जब भी అంటే అప్పుడల్లా, మే ఫోన్ కర్తా హూ అంటే నేను ఫోన్ చేస్తాను, జబ్ భీ మే ఫోన్ కర్తా హూ అంటే నేను ఫోన్ చేసినప్పుడల్లా, మీన్స్ నేను ఎప్పుడు ఫోన్ చేసినా సరే. తుమారా ఫోన్ నీ ఫోను, హమేషా ఆల్వేస్ ఎప్పుడు, వ్యస్త రహతా హై బిజీగా ఉంటుంది. మీన్స్ నేను ఎప్పుడు ఫోన్ చేసినా నీ ఫోన్ బిజీగానే ఉంటుంది. Whenever I call, whenever I call నేను కాల్ చేసినప్పుడల్లా. Your phone is always busy, నీ ఫోన్ ఆల్వేస్ బిజీగానే ఉంటుంది. मैं जब भी पैसे मांगता हूँ पिताजी नहीं देते. मैं जब भी पैसे मांगता हूँ, మే నేను, జబ్ భీ పైసే మాంగతా హూ అంటే పైసలు అడిగినప్పుడల్లా, మాంగనా అంటే ఆస్క్ ఫర్, పైసే మాంగ్నా అంటే పైసలు అడగడం. జబ్ భీ పైసే మాంగ్తా హూ అంటే పైసలు అడిగినప్పుడల్లా పితాజీ నహి దేతే, నాన్నగారు ఇవ్వరు. Whenever I ask for money, dad doesn't give it. Whenever I ask for money, నేను పైసల కోసం ఎప్పుడు అడిగినా, లేదంటే నేను అడిగిన ప్రతిసారి, నేను అడిగినప్పుడల్లా అని మీనింగ్ వస్తుంది. డాడ్ డజంట్ గివ్ అంటే నాన్న ఇవ్వరు. లేదంటే కొంతమంది అంటూ ఉంటారు, నేను ఎప్పుడు పైసలు అడిగినా మా నాన్న లేవు అనే అంటాడు కదా. మే జబ్ భీ పైసే మాంగతా హూँ పితాజీ హమేషా మనా కర్తే హై. మే జబ్ భీ పైసే మాంగతా హూँ, నేను ఎప్పుడు పైసలు అడిగినా, నేను అడిగినప్పుడల్లా, పితాజీ నాన్నగారు, హమేషా ఆల్వేస్, మనా కర్తే హై రిఫ్యూజ్ చేస్తారు, తిరస్కరిస్తారు, మీన్స్ లేవని అంటారు. Whenever I ask for money, dad always say no. Whenever I ask for money, dad always say no. If we break down the words means मैं जब भी पैसे मांगता हूँ means whenever I ask for money, నేను డబ్బులు అడిగినప్పుడల్లా, పితాజీ నాన్నగారు, హమేషా మనా కర్తే హై ఆల్వేస్ రెఫ్యూజ్ లేదా ఆల్వేస్ సే నో. मैं जब भी पढ़ने बैठता हूँ कोई ना कोई डिस्टर्ब करने आ जाता है. मैं जब भी पढ़ने बैठता हूँ, నేను పढ़ने बैठता हूँ, जब भी पढ़ने बैठता हूँ అంటే చదవటానికి కూర్చున్నప్పుడల్లా, నేను ఎప్పుడు చదవాలని కూర్చున్నా సరే, కోయి నా కోయి ఎవరో ఒకరు డిస్టర్బ్ కర్నే ఆ జాతా హై, డిస్టర్బ్ చేయడానికి వచ్చేస్తారు. నేను చదవటానికి కూర్చున్నప్పుడల్లా ఎవరో ఒకరు డిస్టర్బ్ చేయడానికి వచ్చేస్తారు. Whenever I sit down to study, somebody or the other comes to disturb me. Whenever I sit down to study means నేను చదువుకోవడానికి కూర్చున్నప్పుడల్లా, somebody or the other comes to disturb me. जब भी तुम हंसती हो सुंदर दिखती हो. జబ్ భీ తుమ్ హస్తి హో, నువ్వు నవ్వినప్పుడల్లా, నువ్వు నవ్విన ప్రతిసారి, నువ్వు ఎప్పుడైతే నవ్వుతావో అప్పుడు అని మీనింగ్ అనమాట. సుందర్ దిక్తి హో అందంగా కనిపిస్తావు మీన్స్ మీరు నవ్వినప్పుడల్లా అందంగా కనిపిస్తారు. Whenever you laugh you look pretty or you look beautiful. Whenever you laugh means మీరు నవ్వినప్పుడల్లా, you look beautiful మీరు అందంగా కనిపిస్తారు. जब भी वह स्कूल जाती है कार से जाती है. जब भी वह స్కూల్ जाती है, ఎప్పుడైతే ఆమె స్కూల్కి వెళ్తుందో లేదంటే ఆమె స్కూల్కి వెళ్ళినప్పుడల్లా కార్ సే జాతీ హే కార్లో వెళ్తుంది. Whenever she goes to school she goes by car. Whenever she goes to school she goes by car.
जब भी आपको मदद की आवश्यकता हो आप मुझे फ़ोन कर सकते हैं. जब भी आपको मदद की आवश्यकता हो, మదద్ అంటే సహాయం, హెల్ప్. మదద్ की आवश्यकता हो, जब भी आपको मदद की आवश्यकता हो అంటే మీకు సహాయం అవసరమైనప్పుడల్లా, మీకు ఎప్పుడైతే సహాయం అవసరమవుతుందో అప్పుడు. ఆప్ ముఝే మీరు నాకు ఫోన్ కర్ సక్తే హే, ఫోన్ చెయ్యొచ్చు. మీన్స్ మీకు సహాయం అవసరమైనప్పుడల్లా మీరు నాకు కాల్ చేయొచ్చు. మీకు ఎప్పుడు సహాయం కావాలన్నా అప్పుడు నాకు కాల్ చేయొచ్చు అనేసి. You can call me, మీరు కాల్ చేయొచ్చు. Whenever you need help, you can call me whenever you need help. Thanks for watching and don't forget to subscribe our channel Sthotratutorial.